నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నెల్లూరు పార్లమెంటు టీడీపీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ అధ్యక్షతన సమన్వయ కమిటీ సమావేశం జరిగింది. మాజీ మంత్రి Ponguru Narayana, Somireddy Chandramohan Reddy, zone 4 incharge Bhumireddy Ramgopal Reddy ఇతర నేతలు హాజరయ్యారు. టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన 28వ తేదీ కోవూరులో జరిగే రా కదలిరా కార్యక్రమం కార్యాచరణపై వారు సుదీర్ఘంగా చర్చించారు. చంద్రబాబు పర్యటనను దిగ్విజయం చేసేలా ప్రణాళికలు చేశారు. అనంతరం కుటుంబ సాధికార సారథులు నియామకాలపై, ఓటర్ వెరిఫికేషన్పై ఇన్ఛార్జీలకు దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో కావలి, కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జీలు మాలేపాటి సుబ్బనాయుడు, పోలంరెడ్డి దినేష్ రెడ్డి, పలువురు మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు తదితరులు పాల్గొన్నారు.
ఇటు తీసుకోవచ్చు. ఈవెన్ మనం చాలా వరకు కానీ ఇటు రూరల్ నుంచి ఇటు నుంచి పోవడం మనకు బెటర్.
కాఫీ తెప్పించామా వేడిగా, చక్కెర తక్కువ.
ఇప్పుడు రూరల్ మొత్తం రూరల్ ఇటు తీసేసుకుంటాం, వచ్చిపోయాం. సిటీ కానీ రెండు వైపులు తీసుకో.
25 రాసి 20 తగ్గకుండా చూసుకోవాలి. ఆయన కూడా దొంగ రోడ్డు 6 25 రాసి కావలి 15 5,000 అంటే వచ్చేసేస్తారు. కావలికి 15 పెట్టాము, రూరల్ 15 పెట్టాము, సిటీకి 15 పెట్టాము, ఆర్టీకి 10 పెట్టాము, ఉదయగిరికి 10 పెట్టాము.
అది రాసే ముందు
కడప బార్డర్ రోడ్ 11 ఆరు.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benares, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades పై 1+1, 1+2 combo offers. ప్రత్యేక కౌంటర్ లో 50% డిస్కౌంట్ పై అదనంగా 30% వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి 26 వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి 26న జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.